జరిగేలా మనం 1000 మందికి తక్కువ కాకుండా మనం ర్యాలీ అన్నది మనం చేసి చూపించాలి. సో దీని అందరికీ మీ అందరి యొక్క సూచనలు కూడా నాకు చాలా అవసరము. మీ యొక్క అభిప్రాయము చెప్పండి, మీ యొక్క సూచనలు ఏమన్నా ఉంటే కూడా మీరు తెలియజేయండి అని కోరుకుంటూ, మీరు ఒక్కొక్కరు మీరు మీ అభిప్రాయం చెప్పండి. అండ్ మీరు అందరూ కూడా మీ అభిప్రాయాలు చెప్పాక, సూచనలు ఏమన్నా ఉంటే చెప్పాక శ్రీనివాస్ గారు మాట్లాడతారు పెద్దలు. ఆయన యొక్క గైడెన్స్. అత్యవసర సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మేము ఇక్కడ అతిథిగా ఆహ్వానించుకొని గౌరవించుకున్న పెద్దలు కనుమర్తి శ్రీనివాస్ గారు, TDP state secretary organiser. So guidance అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఏ చిన్న ప్రోగ్రామ్కైనా. ఖచ్చితంగా మనము ఆర్గనైజేషన్లో అండ్ గైడెన్స్లో మనము కొన్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఒక మంచి ఒక కార్యక్రమం అన్నది చేపట్టాలి అని చాలా అత్యవసరంగా సమావేశం ఏర్పాటు చేయమని నాకు శ్రీనివాస్ గారు చెప్పారు నిన్న. అందువల్ల మనం ఈరోజు ఇమీడియట్గా మీటింగ్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ అత్యవసర సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఇప్పటి వరకు మనం ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన శ్రీమతి తంగిరాల సౌమ్యకి మనమందరం సపోర్టింగ్గా ఉంటున్నాము, చాలా కోఆపరేట్ చేస్తున్నాము. ఎక్కడ కూడా ఒక చిన్న ఒడిదుడుకులు లేకుండా, ఎటువంటి ఇష్యూస్ లేకుండా చాలా చక్కగా, ముఖ్యంగా జన సైనికులు, బీజేపీ వారందరూ పెద్దవారైతేమి కార్యకర్తలు అయితేమి అందరూ కూడా కలిసి, వీర మహిళలు అందరూ కలిసి చక్కగా మీరందరూ తోడ్పాటు తీసుకొచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నేను నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు జన సైనికులు ఏదైనా చెబితే ఎలా ముందుకు దూకుతారో, ఎంత చైతన్యవంతాన్ని నింపుకొని ఎంత ప్రభావితం అవుతారన్నది మనందరికీ తెలుసు. ఇప్పుడు చూడండి, ఇక్కడ కరెంట్ పోయి లైట్ పోయినా కూడా పర్వాలేదు, ఎందుకంటే మీ అందరూ కూడా.
మన ఈ కూటమి ఉంది కదా సార్, ఈ కూటమిలో ప్రత్యర్థులు వీళ్ళందరినీ హేళన చేస్తున్నారు అనేది సమాచారం.
ఏమని?
ఈ కూటమిలో ఎవరికి వాళ్ళకి ఇది లేకుండా పోతున్నారు, సంబంధం పొత్తులో భాగంగా ఎవరికి వాళ్ళ సంబంధం లేకుండా పోతున్నారు అనేది సమాచారం.
ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటైతే నేను గెలిచినటువంటి 23 స్థానాలు ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానాలు నేను అది తప్ప ఏ సీట్ అనేది నేను మాట్లాడుకుందామన్న వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు పవన్ కళ్యాణ్ గారి కోరిక మీద సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చి పవన్ కళ్యాణ్ గారు అడిగారని చెప్పేసి అక్కడ రఘురామకృష్ణరాజు గారు కేటాయించడం జరిగింది. తెనాలిలో ఎంతో సీనియర్ నాయకుడు, మా యువనేత, మరి మేము పిల్లలు అప్పటి నుంచి కూడా రాజకీయం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, మీరు ఆగాల్సిందే, అక్కడ మనోహర్ గారు ఉన్నారు అంటే అక్కడ ఆగిపోయాను. ఎక్కడా కూడా అటు జనసేన అభ్యర్థులు కానీ ఇటు తెలుగుదేశం అభ్యర్థులు కానీ రెబల్ అభ్యర్థులు అనేది లేనే లేదు, ఎక్కడా లేదు.
ఒక చిన్న
వాళ్ళకి ఏం అర్థం కాక పూర్తిగా సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి ముఖంలో ఓటమి విషాద ఛాయలు ప్రస్ఫుటంగా కనపడతా ఉన్నాయి. ఎందుకంటే ఒక పక్క వాళ్ళిద్దరు చెల్లెళ్ళు కూడా కొంగు చాచి అడుగుతా ఉన్నారు, మా అన్నయ్య దుర్మార్గుడు, దుష్టుడు, కాబట్టి
మేడం, వైసీపీ వాళ్ళు ఈ కొన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు ఓటమికి భయపడి. దీనిపై జనసేన తరపున మీ స్పందన ఏంటి?
మీరే అంటున్నారు కదా, మీరు అడుగుతున్న ప్రశ్నలోనే సమాధానం ఉంది. ఓటమికి భయపడి అంటున్నారు. సో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు ఓడిపోతున్నాము అని. కాబట్టి మేము మా గెలుపు వైపుకు మేము వెళ్తున్నాము. ప్రజల్లో కూడా మాకు చాలా ప్రజాదరణ ఉంది. వారు కూడా ఇప్పటికీ చాలా చితికిపోయి ఉన్నారు వాళ్ళు అన్ని సమస్యలతో. వారిని ఇప్పుడు పైకి లేవబెట్టి మేము నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాము. త్వరలో ఖచ్చితంగా ప్రజా సంక్షేమమే.
ఎవరిని పైకి లేపుతున్నారు మేడం? ఎవరిని చితికిపోయిన వాళ్ళని పైకి లేపుతున్నారంటే అది
పేదలనండి, పేదలని, ప్రజల్ని,
పేదలను, అది ఆ విషయం. అంటే ఈ మనం ఇప్పుడు మనం టాపిక్ మార్చారు కొంచెం.
సో ప్రజల్ని ప్రతి ఒక్కరూ నేను ఒకటే చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ ఇలాగే ఉంటే త్వరలో అంధకార ప్రదేశ్గా మారబోతోంది. ఈ నిజాన్ని అందరూ గ్రహించారు. ఈసారి ఎవరు కూడా ఈ ఒకే ఛాన్స్ ఒకే ఛాన్స్ అనే మాటలు భ్రమలో పడే ప్రసక్తే లేదు. తర్వాత మొన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో వచ్చింది, మేనిఫెస్టో కాదు అది, మేనిఫెస్టో వచ్చింది, అది అందరికీ తెలుసు. ఈసారి ఎవరు కూడా అలాంటి మాయలో భ్రమలో పడే ప్రసక్తే లేదు. అందరూ కలిసి.
గెలిచి తీరతాము. ఇవాళ అన్ని సర్వేలో 140 150 చూపెడుతుంటే మొట్టమొదటి టాప్ 10 సీటులో నందిగామ నియోజకవర్గం ఉంది. ఇవాళ ఖచ్చితంగా కూడా జనసేన ఓటు 100కి 150% ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక్కడ ఎటువంటి విభేదాలు లేవు. మొదటి రోజు నుంచి కూడా మేడం రమాదేవి గారు ఎంతో హుందాగా వ్యవహరిస్తా కూడా ఆమె సీటు ఎప్పుడైతే సౌమ్య గారికి అనౌన్స్ చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా బాగా కష్టపడతా ఉన్నారు. జన సైనికుల కష్టం తెలుగుదేశం పార్టీ నందిగామలో మర్చిపోదని చెప్పి తెలియజేస్తాం.
కూటమిలో బీజేపీ గురించి చెప్పేది బీజేపీ ప్రధాని డబుల్ ఇంజిన్ సర్కార్ అంటున్నారు కాబట్టి అది నేను మొదటే చెప్పే కదా. పార్టీల్లో జనసేన బీజేపీతో పొత్తుకి ఎంతో కష్టపడి 3 పార్టీలకి పొత్తు కలవటానికి ఎంతో కష్టపడిన వ్యక్తి పవన్ కళ్యాణ్. మేము ఖచ్చితంగా 3 పార్టీలతో కలిసి ముందుకెళ్తాం. మా అన్న ముఖ్యమంత్రి కావాలని చెప్పి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన షర్మిల సైతం కూడా మా అన్న ఇంత దుర్మార్గుడని మేము అనుకోలేదు, మేము తెలియక మేము నమ్మాము మా అన్నని, మా సొంత బాబాయిని చంపే అంత క్రూరుడని మేము అనుకోలేదు, అందువల్ల మేము ఆ రోజు సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్తా ఉన్నాం, ఇటువంటి దుర్మార్గుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా అవసరం లేదు, దించేయమని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా పోరాడుతూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డికి ఉన్న విశ్వసనీయత ఏందని అడుగుతా ఉన్నా. మరి వాళ్ళ తల్లి కూడా భయపడిపోయి ఇవాళ ఒక ఎన్నికలకు ఒకళ్ళు చంపుతూ ఉన్నాడు. మరి గత ఎన్నికలప్పుడు మా నాన్న చనిపోయాడు అన్నాడు, 2019లో మా బాబాయ్ చనిపోయాడు అన్నాడు, ఈ ఎన్నికల్లో మరి మా అమ్మ ఏమైంది అనుకున్నా ఆమె కూడా భయపడి అమెరికా వెళ్ళిపోయింది. అది జగన్మోహన్ రెడ్డి పరిస్థితి వాడ. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి సింగిల్ డిజిట్ తప్ప డబల్ డిజిట్ పరిస్థితి లేదు. అతను ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నాడు. కూటమి విజయం తథ్యం.
నియోజకవర్గంలో ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీమతి తంగిరాల సౌమ్య గారికి పొత్తు ధర్మంలో భాగంగా ఈరోజు మేము అందరం ఒక ర్యాలీ నిర్వహించాలి అన్న ఒక ఆలోచనలోకి వచ్చాము. అయితే టీడీపీ అధిష్టానం నుండి, జనసేన బీజేపీ అధిష్టానం నుండి మాకు వచ్చిన ఆదేశాలని అనుసరించి ఇక్కడున్న పెద్దలు కనుమర్తి శ్రీనివాస్ గారు టీడీపీ స్టేట్ ప్రోగ్రామింగ్ ఆర్గనైజేషన్ వారు యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మేము అత్యవసర సమావేశము ఏర్పాటు చేయడంలో యొక్క ముఖ్య ఉద్దేశము, నందిగాంలో మేము అతి త్వరలో జనసేన కంప్లీట్ క్యాడర్ మాది జన సైనికులతో కలిసి ఒక విజయవంతంగా ఒక ర్యాలీ చేయడానికి ఇక్కడ మేము ఈరోజు ఇక్కడ మీటింగ్ మాట్లాడుకోవడం, చర్చించుకోవడం జరిగింది. తొందరలో మీకు ఏ రోజు అన్నది, ఏ టైము, రూట్ మ్యాప్ అన్నది మేము తొందరలో మీకు తెలియజేస్తాము. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ నుండి మా యొక్క ఎన్డీఏ కూటమిని చూసి, మా యొక్క ఐక్యతను చూసి భరించలేక, తట్టుకోలేక చాలా విమర్శలతో పాటు మమ్మల్ని విడదీయాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. మేము ఎంత ఐక్యతతో ఉన్నాము అన్నది, మా సత్తా ఏమిటి చూపించడం కోసం, మా ఐక్యత బలం నిరూపించుకోవడం కోసం మేమందరం కలిసి చాలా ఐక్యతగా ఆనందంగా మేము తొందరలో దిగ్విజయంగా మేము ఒక ర్యాలీ చేయాలని మేము ఈరోజు ఇక్కడ మేము నిర్ణయం జరిగింది. అతి త్వరలో మీకు ఆ డేటు, రూట్ మ్యాప్ అంతా కూడా మేము తొందరలో మీకు ఇస్తాము. జై జనసేన.
జై జనసేన.
వర్గంలో అతి త్వరలో జనసేన ఆధ్వర్యంలో ఇన్ఛార్జి రమాదేవి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా పెద్ద మంచి ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పొత్తులో భాగంగా జనసేన పోటీ చేస్తున్న స్థానాల్లో తెలుగుదేశం పార్టీ భారీ ర్యాలీ నిర్వహించి జనసేన అభ్యర్థులను గెలిపించమని చెప్పేసి విధంగా ఒక నిర్ణయం తీసుకోవటం, అలానే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు పోటీ చేసే చోట జనసేన అభ్యర్థులు భారీ ర్యాలీ నిర్వహించి ఒక ఫీల్ గుడ్ ప్రజల్లో తెలియజేసేందుకు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎంతో పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ అవినీతి అరాచక ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో స్పందిస్తూ ఉన్నారు. అందుకనే మద్దతుగా ఆయన కోరి ఈ రాష్ట్రంలో నుంచి విముక్త వైకాపాని పిలుపునిచ్చిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ఈ ర్యాలీని నందిగామ నియోజకవర్గంలో అద్భుతంగా నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. త్వరలో మీకు ఎక్కడ ఆ తేదీ సమయం మొత్తం కూడా తెలియజేయటం జరుగుతూ ఉంటుంది. నందిగామ దద్దరిల్లే విధంగా జనసేన ర్యాలీ ఉండబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అత్యవసర సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మేము ఇక్కడ అతిథిగా ఆహ్వానించుకొని గౌరవించుకున్న పెద్దలు కనుమర్తి శ్రీనివాస్ గారు, TDP state secretary organiser. So guidance అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఏ చిన్న ప్రోగ్రామ్కైనా. ఖచ్చితంగా మనము ఆర్గనైజేషన్లో అండ్ గైడెన్స్లో మనము కొన్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని ఒక మంచి ఒక కార్యక్రమం అన్నది చేపట్టాలి అని చాలా అత్యవసరంగా సమావేశం ఏర్పాటు చేయమని నాకు శ్రీనివాస్ గారు చెప్పారు నిన్న. అందువల్ల మనం ఈరోజు ఇమీడియట్గా మీటింగ్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ అత్యవసర సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ఇప్పటి వరకు మనం ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన శ్రీమతి తంగిరాల సౌమ్యకి మనమందరం సపోర్టింగ్గా ఉంటున్నాము, చాలా కోఆపరేట్ చేస్తున్నాము. ఎక్కడ కూడా ఒక చిన్న ఒడిదుడుకులు లేకుండా, ఎటువంటి ఇష్యూస్ లేకుండా చాలా చక్కగా, ముఖ్యంగా జన సైనికులు, బీజేపీ వారందరూ పెద్దవారైతేమి కార్యకర్తలు అయితేమి అందరూ కూడా కలిసి, వీర మహిళలు అందరూ కలిసి చక్కగా మీరందరూ తోడ్పాటు తీసుకొచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నేను నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు.
అలా.